హైదరాబాద్ దుర్గంచెరువు ప్రాంతంలోని నెక్టార్స్ కాలనీ, డాక్టర్స్ కాలనీ, కావూరి హిల్స్, అమర్ సొసైటీ కాలనీల్లో నివాసాలకు రెవెన్యూ శాఖ నోటీసులపై నిర్మాణదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్ని అనుమతులతో ఇళ్లు నిర్మించుకుని కొన్నేళ్లుగా ఇక్కడే ఉంటున్నామని తెలిపారు. ఇప్పటికే కొందరు తాకీదులపై న్యాయస్థానాన్ని ఆశ్రయించగా మరికొందరు న్యాయ పోరాటం చేస్తామని చెబుతున్నారు. చెరువు చుట్టూ వేలాది విలాసవంతమైన భవనాలు ఉండగా ఇటీవల జీహెచ్ఎంసీ అధికారులు రెండు వందల నాలుగు ఇళ్లకు నోటీసులు ఇచ్చి మార్కు చేశారు. నోటీసులు అందుకున్న నిర్మాణాల్లో ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి, పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ, రాజకీయ ప్రముఖులు నివసించే భవనాలున్నాయి. నాన్ డెవలప్మెంట్ జోన్గా ఉన్న దుర్గం చెరువు సుమారు వంద ఎకరాల నుంచి ఎనభై నాలుగు ఎకరాలకు తగ్గినట్లు అధికారులు గుర్తించారు.
డిఫరెంట్ డేట్స్లో కాలనీ అందరికీ ఆల్మోస్ట్ ఐదో తారీఖున కొంతకి, ఎనిమిదో తారీఖున కొంతమంది, పదో తారీఖు అలాగ ఇచ్చారు. వన్ మంత్ నోటీస్ ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారు? ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఏ దేని కింద ఇచ్చారు? ఏ చట్టం కింద? వాల్టా వాల్టా చట్టం కింద ఇచ్చారు. వాల్టా చట్టం అనేది టూ థౌజండ్ టూలో వచ్చింది. మేమందరూ ఇల్లు టూ థౌజండ్ టూ కంటే ముందే కట్టేసుకున్నాం. ఎలా కట్టుకున్నాం మేము? నైంటీ ఫైవ్లో కూడా ఫైనల్ లేఅవుట్ ఇది. తర్వాత సబ్సిక్వెంట్గా municipality has given us permissions. ఇక్కడ అందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ most of us are senior citizens. మేము ఇది కూడా యుఎల్సి కూడా అవసరం లేకపోయినా కూడా మా నోటీసులు ఇచ్చారు, యుఎల్సి కట్టాము, ట్యాక్సులు రెగ్యులర్ రెగ్యులర్గా కడుతున్నాం, వాటర్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది, సిమెంట్ రోడ్లు వేశారు, ఎవ్రీథింగ్ is all right. తర్వాత సబ్సిక్వెంట్గా తర్వాత టూ థౌజండ్ టూ థౌజండ్లో హెవీగా ఒకే రోజునే ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. సిటీ అంతా సగం మునిగిపోయింది సగం మునిగిపోయింది. అప్పుడు ఇక్కడ కూడా నీళ్ళు వచ్చినాయి. దాన్ని బేస్గా చేసుకుని టూ థౌజండ్ టూలో ఆర్బిట్రరీగా, అన్సైంటిఫిక్గా, without giving any notice to the residents, ఇగో ఇక్కడ పెగ్గలు పాతేసి ఇది హెచ్ ఇదన్నారు, ఇది ఎఫ్ ఎఫ్టిఎల్ అని చెప్పారు. దాన్ని మా ఎవరు మరి ఎవరు డిసైడ్ చేశారో, ఎందుకు డిసైడ్, తర్వాత ఏదో రెండు మూడు సార్లు సర్వేలు జరిగినాయంట, మళ్ళీ రివైజ్డ్ ఎఫ్టిఎల్ అని ఏదో అన్నారంటే మాకైతే దాని గురించి ఏ విధమైన ఇన్ఫర్మేషను లేదు. మేము కోర్టుకు వెళ్ళాం. వాల్టా చట్టం కింద ఎలా యాక్షన్ తీసుకుంటారో, రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ మీరు చేయడానికి లేదు కదా, మాకు ఒకసారి గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే రాజముద్ర, వాళ్ళు మీరు పెర్మిషన్ ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు అగ్గిపెట్టెలో కూలగొట్టినట్టు కూలగొట్టేయడం కాదు కదా, లైఫ్ సేవింగ్స్ అన్నీ మేము ఖర్చు పెట్టి చేసుకుని చేసుకున్నాం కదా. ఓ పక్కన చే చేత్తో పర్మిషన్ ఇవ్వటం, ఈ చేత్తో పడగొట్టలేరు కదా. అంచేత మాకు ఇంకా ఆల్టర్నేటివ్ లేక కోర్టుని అప్రోచ్ అయ్యాం. కొంతమందికి ఆల్రెడీ వచ్చినాయండి నోటీసుని సస్పెండ్ చేస్తూ ఆర్డర్స్ వచ్చినాయి. ఇంకా రోజు ఐదు మంది పది మంది చేస్తున్నారనమాట.
టూ థౌజండ్ ఇయర్లో చాలా హెవీ ఫ్లడ్స్ వచ్చినాయి. రెయిన్ ఎక్కువ ట్వంటీ ఫోర్ అవర్స్లో twenty six twenty seven centimetres వచ్చినప్పుడు almost throughout the city చాలా ఫ్లడ్డింగ్ అయింది. ఆ ఫ్లడ్డింగ్ చూసి వీళ్ళు అక్కడ ఇక్కడ చెరువు పక్కన ఉంది కాబట్టి మనం సేఫ్ బోట్స్ అయిపోయినాం. అదే వేరే చెరువు లేకపోతే డ్రైనేజ్ ఫుల్ అయింది అనుకుంటాం. ఇక్కడ మా మా ప్రాబ్లం దురదృష్టం ఏంటంటే చెరువు పక్కన ఉన్నాం కాబట్టి ఈ ఎఫ్టీఎల్ ఇక్కడ వరకు అంటున్నారండి. అది కరెక్ట్ కాదు. Unscientifically they put F T L markings. రెండు సంవత్సరాలకు ఒకసారి ఏదో నోటీస్ ఇస్తానండి. మా మాకు అసలు lifes have become very రెస్ట్లెస్ అయిపోయిందండి మాకు ఇక్కడ. ఎందుకు కట్టుకున్నామని అనిపిస్తుంది. మేము అంతా లా అబైడర్స్, సీనియర్ సిటిజన్స్ అయిపోతున్నాం ఇప్పుడు, ఆల్రెడీ జనరేషన్ అయిపోతుంది. ఏం no use, no peace of mind. ఇంకా ఈఎంఐలు కడుతున్నాం, ఇంకా ఈఎంఐలు కట్టకముందే మళ్ళీ ఇట్లా నోటీసులు వస్తున్నాయి, ఎన్నోసార్లు వస్తున్నాయి. చాలా దురదృష్టం అండి అది. Government they have to take a practical view, that's important. నిజంగా ఎఫ్టీఎల్ ఉంటే చేయనండి. Those have not those have violated rules, let them do, we're not against that. మరి ఎఫ్టీఎల్ కిందకి రానే రాము. కొత్తగా అక్కడ వచ్చి ఎఫ్టీఎల్ అంటే తప్పు కదా. ఎఫ్టీఎల్ మార్కింగ్ అనేది తప్పు అయిపోయింది అది.
ఇది మాది వచ్చి అమర్ సొసైటీ, ఇది పదిహేను ఎకరాలు. ఇది వచ్చేసి అండి నైంటీ వన్ నైంటీ వన్లో ఇది టెన్ టు టూ లేఅవుట్ ఇచ్చారు. టెన్ టు టూ లేఅవుట్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు హెచ్ఎండిఏ వాళ్ళు చాలా స్పృహతో మీకు పక్కెమ్మట చెరువు ఉంది కాబట్టి మీరు retaining wall, R C C retaining wall కట్టుకోండి అని చెప్పేసి టెన్ టు టూ లేఅవుట్లో రాశారు. ఆ తర్వాత వాళ్ళ కమిటీ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి హెచ్ఎండిఏలో. కమిటీ మీటింగ్స్ జరిగినప్పుడు ఏమన్నారంటే, మీరు చెరువు పక్కన ప్లాట్స్ వేయకండి, థర్టీ ఫీట్ గ్రీన్ బెల్ట్ వదిలేయండి, మీకు చెరువు ఉంది కాబట్టి పక్కన అని చెప్పేసి వాళ్ళు ఈ మొత్తం థర్టీ ఫీట్ గ్రీన్ బెల్ట్ని మా సొసైటీ తరఫు నుంచి డెవలప్ చేసి ఇచ్చాము అది, ఎందుకంటే చెరువు ఉంది కాబట్టి అనే దాని మీద. ఆ తర్వాత ఇప్పుడు నేను ఉంచున్నది ఇరవై ఎనిమిది ఫీట్లు హైట్లు. ఏదైతే అలుగు లెవెల్ ఉందో, ఏదైతే ఎఫ్టీఎల్ గురించి మాట్లాడుతున్నారో అరుగు లెవెల్ ఇరవై ఎనిమిది ఫీట్లు, నేను ఉంచుంది కూడా ఇరవై ఎనిమిది ఫీట్లు, అంటే అలుగు లెవెల్లోనే మేము ఉన్నాము. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు మా మేము ఇచ్చినటువంటి థర్టీ ఫీట్ దీన్ని వాళ్ళు ఐదు ఫీట్ల హైట్ లేపేశారు. అంటే బండ్లాగా చేసేసి వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్ చేసేసారు దాన్ని. దాని మూలంగా ఏమైంది, ఇక ఫర్దర్గా అక్కడతో నాలుగు పక్కల ఈ బండ్ డెవలప్ చేసేపాటికి ఈ ఇరవై ఎనిమిది ఫీట్ల హైట్ కంటే దాన్ని డెవలప్ చేసేపాటికి ఇక దుర్గం చెరువు ఏదైతే ఉందో బండ్ బండు దాటి ఎంక్రోజ్ అవటానికి లేదు, బండుకి ఫెన్సింగ్ కూడా అయిపోయింది. ఫర్దర్గా అసలు ఎఫ్టీఎల్ అనే క్వశ్చనే దీంట్లో ఏర్పడదు, ఎందుకంటే మాకు పర్మిషన్లు ఇచ్చారు, టూ థౌజండ్లో పర్మిషన్లు ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే, ఇది ఏదన్నా సిక్కం ల్యాండు అనుకుంటానికి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేకోకుండా ఎఫ్టీఎల్ అన్న తర్వాత మా అందరికి నోటీసులు ఇచ్చి రెవెన్యూ వాళ్ళు మా అందరి దగ్గర నుంచి అమౌంట్ కట్టించుకుని ఒక జీవో రిలీజ్ చేశారు అందరికీ. ఏంటి, మీరు లైక్ ఎక్సెస్ ల్యాండ్లో యుఎల్సి దీని ప్రకారం ఎక్సెస్ ల్యాండ్లో ఉన్నారు, దానికి గాను మీరు అమౌంట్ కట్టారు, మీకు జీవో రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి. ఇవన్నీ మళ్ళీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ అంటే like around six years back ఒక కమిటీ ఒక కమిటీ ఫామ్ చేశారు, ఆల్ డిపార్ట్మెంట్స్. దాంట్లో హెచ్ఎండిఏ ఉంది, లైక్ ఇరిగేషన్ ఏదైతే మెయిన్ ఇరిగేషన్ ఉంది, మున్సిపాలిటీ ఉంది, అందరూ ఉన్నారు. ఆ కమిటీ చాలా క్లియర్గా మీకు బండ్ వేసేసాం కాబట్టి ఫర్దర్గా మీరు ఎఫ్టీఎల్లో లేరు అని రికమెండ్ చేశారు. రికమెండేషన్ ఏంటంటే ఇప్పుడు అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఆగిపోయి ఉంది. వీళ్ళు చేసిన రికమెండేషన్ అన్ని డిపార్ట్మెంట్ ఎస్సీ ఇరిగేషన్తో సహా సంతకం పెట్టారు.